శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం తులారాశి వారికి ఆగస్టు ఇరవై నాలుగు నుంచి ముప్పయో తారీఖు మధ్యలో జరిగే వార ఫలాలు పరిశీలించినప్పుడు ఈ రాశి వారికి ఈ వారం అంతా అనుకూలించే గ్రహాలు ముఖ్యంగా శని, గురువు, రవి. ఎప్పుడైతే ఈ మూడు ప్రధాన గ్రహాలు ఈ రాశి వారికి సహకరిస్తున్నాయో ఆటోమేటిక్గా చేపట్టిన కార్యక్రమాలు చాలా వరకు పూర్తి సక్సెస్గా రావడం జరుగుతూ ఉంటుంది. రవి యొక్క ప్రభావం వల్ల ఏంటంటే అధికార హోదా కలిగినటువంటి వారు కానీ, రాజకీయ ప్రముఖులు కానీ మీకు సహకరించడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీకు ఏదో ఒక ప్రభుత్వ పదవి కానీ, ప్రభుత్వ పథకం కానీ మీకు అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది. గతంలో ఆగిపోయినటువంటి బిల్స్ వగైరా వగైరా ఏమైనా ఉన్నా రావాల్సినటువంటి ధనమైనా ఈ సమయంలో రావడం జరుగుతుంటుంది. అనారోగ్య సమస్యల నుంచి చాలా వరకు బయటపడడానికి కూడా ఈ గ్రహస్థితి మీకు సహకరించడం జరుగుతూ ఉంటుంది. అంటే భాగ్యస్థానంలో ఉన్నటువంటి గురువు సాధారణంగా జాతకుడిని ఆధ్యాత్మిక కార్యక్రమాల వైపు, మంచి కార్యక్రమాల వైపు వెళ్ళేలాగా ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. తను దైనందిన జీవితంలో కొత్త మార్పు రావడం జరుగుతూ ఉంటుంది. కొత్త పరిచయాలు, కొత్త ప్రయత్నాలు చాలా వరకు నెరవేరుతూ ఉంటాయి. ఇది విద్యార్థుల్లో చాలా చక్కని మార్పు రావడం జరుగుతూ ఉంటుంది. వారిలో క్రమశిక్షణ పెరుగుతుంది. మంచి విద్య, మంచి గురువు లభించడం వల్ల వారి జీవితం ప్రగతి వైపు నడుస్తూ ఉంటుంది. ఎస్పెషల్లీ వృత్తి సంబంధించిన విషయాల్లో మీరు ప్రస్తుతం ఉన్నటువంటి ఆదాయంతో పాటు కూడా అదనపు ఆదాయం కొరకు చేసే ప్రయత్నాలు చాలా వరకు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. అంటే ఈ మధ్యకాలంలో రెగ్యులర్గా వస్తున్నటువంటి వృత్తి కొంతకాలం పాటు ఆగిపోవడం జరుగుతూ ఉంటుంది. దానికి ప్రత్యామ్నాయంగా మీరు వేరే ప్రయత్నం వల్ల కొత్త రకంగా మీకు వేరే యాంగిల్లో ఆదాయం రావడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా ఈ తులారాశి వారికి ఎప్పుడు కూడా ఆదాయం రెండు మార్గాల ద్వారా రావడం జరుగుతూ ఉంటుంది. రెగ్యులర్గా వచ్చే ఆదాయం ఉంటుంది, అప్పుడప్పుడు వచ్చే ఆదాయం అది భార్య ద్వారా అవచ్చు, తండ్రి గారి ద్వారా అవచ్చు, వ్యక్తిగతంగా వారిలో ఉన్నటువంటి టాలెంట్ను ఉపయోగించి సంపాదించే ఆదాయం కూడా కావచ్చు. మరి ఈ కారణం వల్ల ఏంటంటే మీకు ఒకటి కాకపోతే ఒకటి ఏదో రకంగా ఆదాయం రావడం జరుగుతూ ఉంటుంది. ఎస్పెషల్లీ గతంలో మీరు దాచుకున్నటువంటి ధనం కానీ, రావాల్సిన ధనం కానీ రావడం వల్ల ఏదైనా ఆర్థిక పరంగా చాలా పుష్కలంగా ఈ సమయంలో మీకు ధనం రావడం జరుగుతూ ఉంటుంది. దానివల్ల కుజుడు పన్నెండులో ఉన్నప్పుడు అంటే ఏదైనా రుణాలు ఏమైనా ఉంటే తీర్చడం కానీ, ఎవరికైనా గిఫ్టుల రూపంలో ఇవ్వడం కానీ, ఈ కుటుంబ అవసరాలకు ఏదైనా వస్తువులు సమకూర్చడం కానీ, ముఖ్యంగా ఈ భార్య లేదంటే భర్తకి అది వారు వారి దాన్ని బట్టి వారికి ఏదో ఒక వాహనం కానీ ఇల్లు కానీ ఏదో ఒకటి కొనాలనే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా కుజుడు పన్నెండులో ఉన్నప్పుడు దీర్ఘకాలిక ఇన్వెస్ట్మెంట్లు, భూములు, స్థిరాస్తులు కొనే ప్రయత్నం నెరవేరుతూ ఉంటుంది. అలాగే ఏంటంటే ఏదైనా వాహనం లాంటిది కొనడం కూడా జరుగుతూ ఉంటుంది. అయితే ఏంటంటే వ్యయం మీద ఆరో స్థానంలో ఉన్నటువంటి శని భగవాను కూడా దృష్టి పెట్టడం వల్ల ఏదైనా ఒక పాత గృహం లాంటిది కానీ, పాత వాహనం కానీ ఈ సమయంలో మీరు కొనుక్కునే సూచనలు చాలా వరకు కనబడుతున్నాయి. ఇవన్నీ అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా పంచమ స్థానంలో ఉన్నటువంటి రాహు చాలా వరకు కొన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి, అటు రాజకీయ రంగం కానీ, సినిమా రంగం కానీ, అలాగే పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలకి అనూహ్యంగా మీలో ఉన్నటువంటి టాలెంటు, మీ ప్రోడక్ట్కి మంచి వాల్యూ రావడం, ఒకేసారి ఇంటర్నేషనల్ మార్కెట్లో గుర్తింపు రావడంతో మీ యొక్క వాల్యూ పెరుగుతూ ఉంటుంది, మీ యొక్క అసెట్స్ యొక్క వాల్యూ కూడా పెరగడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేసే సమయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఇన్వెస్ట్మెంట్ చేయవలసి ఉంటుంది. ఎందుకంటే ఒకేసారి లంసంగా మీకు ఈ సమయంలో ధనం రావడం వల్ల ఆ ధనాన్ని ఏదో ఒక మార్గంలో ఇన్వెస్ట్ చేద్దామనే మీ ఆలోచనలో సరిగ్గా ఇప్పుడే కొద్దిగా రాంగ్ స్టెప్ తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి సరైనటువంటి ఆలోచన తీసుకొని నిర్ణయం తీసుకుంటే మంచిది తప్ప కృత్రిమమైనటువంటి ధనం కోసం ఈ షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ కాకుండా కేవలం ఈ రాశి వారు ప్రస్తుతం ఉన్నటువంటి స్థితి ప్రకారం లాభస్థానంలో ఉన్నటువంటి రవి వల్ల బంగారం పైన కానీ, కుజుడు భూముల వల్ల కానీ పెట్టుబడి పెట్టడం వల్ల అవి ఫ్యూచర్లో మీకు బాగా ఉపయోగపడే అవకాశం ఉంది. బట్ ఏదైనా గురువు యొక్క దృష్టి ఈ తులారాశి వారి మీద పడడం వల్ల ఏదైనా చివరి నిమిషంలో మంచి నిర్ణయం తీసుకొని మంచిగానే మీ యొక్క ప్రయత్నం నెరవేరుతుంది. ఎవరైతే జ్యోతిష శాస్త్రాన్ని సంపూర్ణంగా నమ్ముతారో అలాగే మీరు ఒక గురువుని ఆశ్రయించి ఆ గురువు చెప్పిన విధంగా మీ జాతకంలో ఉన్నటువంటి పరిహారాలు తొలగించే ప్రయత్నం చేస్తున్నప్పుడు ఆ ఫలితం మీకు తొందరగా రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఈ పరిహారాల్లో కూడా ఎవరికి వారు స్వయంగా చేసుకున్న ఫలితాలే శీఘ్ర ఫలితాన్ని, మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీరు ధనాన్ని వెచ్చించి ఇతరుల చేత చేయించే ఈ పరిహారాలు అంత తొందరగా రావడం అయితే జరగదు. బట్ ఈ సమయంలో మనకి ఈ వారంలో ఈ వినాయక చవితి అన్నది రావడం జరుగుతూ ఉంటుంది. ప్రతీ నెల వస్తున్నటువంటి సంకటహర చతుర్థి కన్నా ఇప్పుడు వచ్చినటువంటి వినాయక చవితి అన్నది చాలా వరకు ఈ సంవత్సరంలో ఈ వినాయక చవితి పండగ రోజు ఇది ఎక్కువగా విద్యార్థులకి, వ్యాపారస్తులకి చాలా అనుకూలమైనటువంటి సమయం అన్నమాట. ఈ విద్యార్థులు ఎవరైతే విద్యలో వెనకబడి ఉంటారో, వారు అనుకున్నటువంటి సాధించలేకపోతున్నారు అనుకున్న వాళ్ళు, అంటే విద్య అన్నది కేవలం కాలేజీకి వెళ్ళి చదువుకునే విద్యే కాకుండా ఏ శాస్త్రమైనా, ఏ విద్య అయినా, ఏ వ్యాపారం అయినా ఇవన్నీ కూడా విద్యకు సంబంధించినవే, ఆ నాలెడ్జ్ పెంచుకోవడానికి కారణమవుతూ ఉంటాయి. మరి ఈ కారణం వల్ల కంపల్సరిగా ఈ వినాయక చవితి ఎక్కడైతే ప్రారంభమవుతుందో, మరి అంటే ప్రతి ఒక్కరూ గృహంలో కూడా ఏ పండగ జరిపించుకున్నా జరిపించకపోయినా వినాయక చవితి అన్నది కంపల్సరీగా చేసుకోవాల్సి ఉంటుంది. సరే, వినాయకుడిని పెట్టుకోవడం అంటే ఇరవై ఒక్క రకాల ఈ పత్రులతో ఈ దళాలతో వాటితో పూజించడం అన్నది ఆనవాయిగా ఉంటుంది. సో ఎవరికి దొరికినా దొరకకపోయినా దొరికిన వాటితో సంతృప్తికరంగా పూజ చేసుకోవడం వల్ల అంటే మనకి ఏదైతే ప్రధానంగా విద్యార్థులైతే వారి యొక్క పుస్తకాలు, వ్యాపారస్తులైతే వారి అకౌంట్ బుక్స్, ఎవరు సాధనం వారిది, ఎవరు వృత్తి వారిది, దానికి సంబంధించింది అక్కడ పెట్టడం, ఆ దేవుడి దగ్గర ఆ రోజంతా ఉంచి దాని తర్వాత ఈ పూజ పూర్తయిన తర్వాత మళ్ళా వాయి ఉపయోగించుకోవడం వల్ల ఎక్కువ ఫలితాన్ని తొందరగా రావడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా రేపు మనకి ఈ వారంలో వస్తున్నటువంటి వినాయక చవితి ప్రతి ఒక్కరూ చేసుకోవడం వల్ల కంపల్సరిగా కేతుగ్రహ ప్రభావం నుంచి, శనిగ్రహ ప్రభావం నుంచి బయటపడి తొందరగా అభివృద్ధి కలిగే అవకాశం ఉంటుంది. అంటే ఎవరి జాతకంలో ప్రస్తుతం ఏలినాడు శని, జన్మ శని, అష్టమ శని జరుగుతుందో, అలాగే కేతువు వివిధ భావాల్లో అంటే దశ అంతర్దశ రూపంలో కానీ రాహు యొక్క ప్రభావం నుంచి కానీ బయటపడాలనుకున్నవారు కంపల్సరిగా వినాయక చవితి కంప్లీట్గా చేసుకొని దానికి సంబంధించినటువంటి కథలు అవి విని సాయంకాలం మరి చవితి చంద్రుడిని చూడకుండా జాగ్రత్త పడితే ఈ సంవత్సరం అంతా కూడా మీకు సక్సెస్ఫుల్గా వచ్చే అవకాశం ఉంటుంది. స్వస్తి.